Our channel. ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా యాక్టివ్లో ఉంచుకోండి. నేను ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. మనమైతే లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేటి నుంచి రైతు బంధు ఖాతాల్లో ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో జమ కావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో అయితే సొమ్ము అయితే జమ అవుతున్నాయి. ప్రతి ఒక్కరైతే రైతు సోదరులకు అయితే దిగులు పడాల్సిన అవసరం అయితే లేదు. మీకైతే రైతు బంధు అయితే ఈ రోజు రేపు అయితే 20 ఎకరాల దాకా అయితే రైతు బంధు డబ్బులు జమ అవుతాయని అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగింది. ప్రతి ఒక్క రైతులు అయితే ఈ రోజు అయితే మనకైతే ఈ రోజు రేపు అయితే పండగే అనుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్క రైతు అకౌంట్లో ఈ రోజు రేపు అయితే 20 ఎకరాల దాకా రైతు బంధు డబ్బులు అయితే రైతుల ఖాతాలో అయితే పూర్తిగా అయితే జమ అవుతున్నాయి. అయితే మీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉంది, ఎన్ని ఎకరాల దాకా రైతు బంధు ఇంకా పడాలి, ఇంకా ఇప్పటివరకు ఎన్ని ఎకరాలకు పడిందో కూడా నాకైతే ఒకసారి కామెంట్లో పెట్టండి. ఎందుకంటే ఈ రోజు రేపైతే ప్రతి ఒక్క రైతుల ఖాతాలో 20 ఎకరాల దాకా అయితే రైతు బంధు అయితే అందిస్తానని అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతులకైతే మంచి శుభవార్త అయితే అందించడం జరిగింది. అదేవిధంగా మనకైతే ఇంకో శుభవార్త కూడా 23వ తారీఖున అయితే చెప్తానైతే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన కూడా చేయడం జరిగింది. మన భట్టి విక్రమార్క గారు అయితే మనకి నేటి నుంచి రైతు బంధు, రైతు భరోసా, అదేవిధంగా రైతుల రుణమాఫీల గురించి కూడా ఈ రోజు అయితే మన సాయంత్రం జరిగే ప్రెస్ మీట్ మీటింగ్లో అప్డేట్స్ కూడా ఇస్తానని అయితే మనకి కీలక ప్రకటన చేయడం కూడా కింద అని చెప్పారు. అదేవిధంగా మనకైతే రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారు అయితే మనకి మన రైతు సోదరులకైతే కొత్త శుభవార్త అయితే 23వ తారీఖు నాడు అయితే సాయంత్రం 6 గంటలకైతే చెప్తానైతే మాట ఇవ్వడం కూడా జరిగింది. ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో ఈ రోజు రేపు అయితే రైతు బంధు డబ్బులు అయితే 20 ఎకరాల దాకా పూర్తిగా అయితే జమ అవుతాయని నేనైతే ప్రతి ఒక్కరికైతే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడమే జరుగుతుంది. ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడడానికి అయితే ప్రయత్నించండి. అదేవిధంగా ఒక లైక్ కూడా చేసుకోండి. ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో రేపు సాయంత్రం 8 గంటల లోపు అయితే ప్రతి ఒక్కరికి 20 ఎకరాల దాకా రైతు బంధు జమ అవుతాయి. ప్రతి ఒక్కరికైతే నేనైతే కన్ఫామ్గా అయితే చెప్పడమే జరుగుతుంది ఈ వీడియోలో. ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మీ దగ్గర ఏమన్నా గ్రూపులు ఉంటే వాట్సాప్ గ్రూపులు రైతులై అందులో షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. వాళ్ళు కూడా ఇవి ఆల్మోస్ట్ మెషిన్ అయితే అస్సలు మిస్ కారు. ప్రతి ఒక్క రైతుల ఖాతాలో రేపు 6 లోపు అయితే రైతు బంధు డబ్బులు జమ అవుతాయి. కన్ఫామ్గా అయితే నేనైతే మీకైతే చెప్పడమే జరుగుతుంది. అయితే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే మనకైతే ఎప్పుడు కూడా నేనైతే ప్రతి ఒక్క వీడియోలో అయితే మీకు చెప్పడమే జరుగుతుంది. ఓన్లీ సాగు చేసే భూమికే రైతు బంధు అయితే అందిస్తానైతే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడమే జరిగింది. అదేవిధంగా మనకైతే కొండలు గుట్టలున్న ప్రజలకైతే మేమైతే రైతు బంధు అసలు కూడా ఇవ్వం. అదేవిధంగా నెక్స్ట్ నుంచి అయితే మనకైతే కౌలు చేసే భూములకు కూడా రైతు బంధు అయితే అందిస్తామని అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే గుడ్ న్యూస్ కూడా చెప్పడమే జరిగింది. అదేవిధంగా ఈ గుడ్ న్యూస్ గురించి అయితే చర్చలు కూడా నిన్న జరిగాయి. ఆ గుడ్ న్యూస్ అయితే ప్రతి ఒక్క నాయకులు అయితే ఒప్పుకొని అయితే సాగు చేసే భూమి కాకుండా మనకి కౌలు చేసే భూములకు కూడా రైతు బంధు అయితే అందిస్తానైతే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. ఈ వీడియో అయితే నచ్చినట్లయితే ప్రతి ఒక్కరైతే లైక్ కూడా చేసుకోండి. ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో సాయంత్రం 6 గంటల ప్రతి ఒక్క రైతుల ఖాతాలో రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతాయి. ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే అనుకుంటున్నారు, ఇప్పటిదాకా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 150 రోజుల పైగా అవుతుంది కానీ మాకైతే ఇంతవరకు అయితే రైతు బంధు అయితే 5 ఎకరాల దాకానే వేసింది. ఇంకా ఎప్పుడు వేస్తుందని అయితే రైతు బంధు అయితే చాలా మంది రైతులు అయితే నా కామెంట్లో అయితే కామెంట్ పెడుతున్నారు. ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే దిగులు పడాల్సిన అవసరం అయితే లేదు. మన రైతు బంధుకి అయితే ఇక పులి స్టాప్ అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు పెడుతున్నారు. ప్రతి ఒక్క రైతుల ఖాతాలో రైతు బంధు డబ్బులు జమ చేసి మీకైతే గుడ్ న్యూస్ చెప్తానైతే రేపు సాయంత్రంలో చెప్పడం జరిగింది.
మనకైతే కామెంట్లో కూడా చాలా మంది రైతులు అయితే కామెంట్ పెట్టడం జరిగింది. లింగారెడ్డి గారు అయితే మనకైతే 6.20 గుంటలకైతే నాకైతే అకౌంట్లో అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ అయ్యాయి. నాకైతే ఫోన్ కాల్ రూపంలో వచ్చాయని నాకైతే కామెంట్లో అయితే చాలా చాలా వీడియోలకు అయితే కామెంట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా రమేష్ గారు కూడా మనకైతే 5.20 గుంటలకైతే రైతు బంధు డబ్బులు అయితే జమ అయ్యాయని అయితే కామెంట్లో కామెంట్ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క రైతుల ఖాతాలో రేపు సాయంత్రం 6 గంటలలోపు అయితే జమ అవుతాయని అయితే నేనైతే ఆశిస్తున్నాను. ప్రతి ఒక్క రైతుల ఖాతాలో రేపు సాయంత్రం అయితే జమ అవుతాయి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మరికొన్ని వీడియోస్ కోసం అయితే మా ఛానల్ అయితే ప్రతి ఒక్కరైతే వీడియోలు ప్రతి ఒక్కరైతే లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడడానికి అయితే ప్రయత్నించండి. మనకైతే ఇప్పటివరకు అయితే రైతు బంధు డబ్బులు అయితే 5 ఎకరాల దాకా అయితే జమ అయ్యాయి. ఈ రోజు నుంచి అయితే 5 నుండి 20 ఎకరాల దాకా అయితే రేపు సాయంత్రం 6 గంటల అయితే జమ అవుతాయి. అదేవిధంగా ఓన్లీ సాగు చేసే భూమికి రైతు బంధు అయితే అందిస్తామని చెప్పారు. ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే మనకైతే ఆ కామెంట్ అయితే పెడుతున్నారు. ఇదివరకు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం మాకైతే కరెక్ట్ టైంకి రైతు బంధు అయితే అందించింది. ఇప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే రైతు బంధు అయితే అందించట్లేదని అయితే చెప్పడమే జరిగింది. ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే దిగులు పడాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అయితే రైతు బంధు అయితే అందించడమే జరుగుతుంది. ఎందుకంటే కొద్దిగా బడ్జెట్ లేకపోవడం వల్ల లేట్ కావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూద్దాం ప్రయత్నించండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అదే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys. జై హింద్.